గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri Foundation మరియు Chirravuri jayam యూట్యూబ్ chanel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఇంట్లో 5 మొక్కల్ని కనుక పెంచుకుంటే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మీ ఇంటికి బారులు తీరతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ 5 మొక్కలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి మొక్క ప్రతి ఇంట్లోనూ ఉండవలసినటువంటి తులసి మొక్క. అది krishna తులసి కానీ, lakshmi తులసి కానీ, లేదా రెండుగా కలిసి కానీ ఇంట్లో పెంచుకోవచ్చు. రెండవ మొక్క బిల్వ వృక్షం, మారేడు మొక్క. ఆ మారేడు మొక్కను మీరు ఒక కుండీలో పెట్టుకోవచ్చు. మంచి స్థలం ఉంటే కనుక చక్కగా నేలలో కూడా పాతి పెట్టుకోవచ్చు. అది సాక్షాత్తు శివస్వరూపము, lakshmi స్వరూపం. మూడవ మొక్క పెద్ద ఉసిరి. అంటే చిన్న చిన్న ఆకులు ఉండి ఇంతంత ఉసిరికాయలు కాసి చేదుగా ఉంటుంది చూసారా ఉసిరికాయ, దాన్ని అమలక వృక్షము అంటారు. ఆ చెట్టు కూడా మీరు కుండీలో పెంచుకోవచ్చు, లేదా మీకు మంచి స్థలం ఉంటే కనుక స్థలంలో పాతుకోవచ్చు. ఇక నాలుగవ చెట్టు మీరు పెంచుకోవాల్సింది ఏమిటయ్యా అంటే అరటి చెట్టు. ఏ ఇంట్లో అరటి చెట్టు ఉంటుందో, పెరటిలో అరటి చెట్టు ఉందంటే ఐశ్వర్యం ఉన్నట్లు గుర్తు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మీ పెరట్లో ఎప్పుడూ ఒక అరటి చెట్టు ఉండే విధంగా చూసుకోండి. ఇక ఐదవ మొక్క కలబంద. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాపం మొదలైనటువంటి దోషాలు అనేటటువంటి ఉండవు. కాబట్టి 5 మొక్కల్ని మీరు ఇంట్లో పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. పెంచుకుంటే తప్పనిసరిగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉండండి, ఒక అగరవత్తు వెలిగిస్తూ ఉండండి, కాస్త పసుపు కుంకుమ ఆ మొక్కలకి బొట్టు పెట్టండి. తద్వారా ఆ వృక్షాన్ని అధివసించి ఉన్నటువంటి దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మరిన్ని విశేషాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన Chirravuri Foundation మరియు Chirravuri jayam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Chirravuri Foundation YouTube channel subscribe చేసుకోవాలంటే కిందే సబ్స్క్రైబ్ అనే బటను, దాని పక్కనే గంట ఉంటుంది, దాన్ని చక్కగా టచ్ చేయండి. Chirravuri Jayam YouTube channel subscribe చేసుకోవాలనుకుంటే ఈ పక్కనే మీకు చక్కగా ఆ మా chanel లోగో కనపడుతుంది, దాన్ని టచ్ చేయండి. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ అయిపోయినట్టే. మరిన్ని విశేషాలు మనం తరువాయి వీడియోలో తెలుసుకుందాం. జయం.